ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన ముహూర్తం గురించి తెలియజేయాలి అనుకుంటున్నాను. ముహూర్తం అంటేనే అది ఒక శుభ సమయం. ఎందుకు అంటే మనం పెళ్ళికి కానీ వేరే ఏ ఫంక్షన్కైనా ముహూర్తం చూడండి, శుభ సమయం చూడండి అంటాము. ముహూర్తము అంటే శుభ సమయం అనమాట. అలాంటిది మనకి ఇలా మైత్రేయ ముహూర్తం అనేది నెలలో ఒక రోజు లేదా అరుదుగా 2 రోజులు అయితే వస్తుంది. మనకి ఈ నెలలో 2 రోజులు మైత్రేయ ముహూర్తం అయితే వచ్చింది. ఆ ముహూర్తం ఎందుకు, మనం ఏం చేయాలి ఆ రోజున, ఇప్పుడు ఖచ్చితంగా ఆ సమయం ఎప్పుడు ఉంటుంది ఆ రోజులో అనేటువంటి పూర్తి విషయాలను, వివరాలను మీకు క్లియర్గా తెలియచేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు ఎంతో బూస్టప్ అవుతుందన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న విషయం తెలియచేయాలి అనుకుంటున్నానండి. ప్రతి మనిషి జీవితంలో ఉండే సమస్యల నుంచి బయటపడటం కోసమైతే మాకు తెలిసినటువంటి భవానీ రాజు గారు అనే గురువు గారు ఉన్నారండి. ఆ గురువు గారు మీ జీవితంలో వచ్చే ఎలాంటి సమస్యలకైనా భార్యాభర్తలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నతమ్ములు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, లేదా ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇట్లా ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. ఖచ్చితంగా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మన గురువు గారు వచ్చేసి వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు తెలియకుండా మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, వశీకరణం చేసినా మీకు మీ యొక్క హస్తరేఖలను చూసి ఫోన్ కాల్ ద్వారానే గంటలో మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారన్నమాట. కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారం కోసమైతే నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి మనిషి కూడా నిత్యం పరిగెడుతూ ఉండేది ధనం, డబ్బు కోసమే. సంపాదించాలి అన్న ఉద్దేశంతో, బ్రతకాలి అనే ఉద్దేశంతో పరిగెడుతూ ఉంటాడు. అయితే ఒక్కొక్కసారి ఊహించిన ధనం అనేది రాకపోగా అప్పులు అనేవి అవుతూ ఉంటాయి. అంటే ఏదో ఆర్థిక ఇబ్బంది కోసం కావచ్చు, లేదా పిల్లల పెళ్ళిళ్ళ కోసం, ఉద్యోగం కోసం, దేనికో ఒకదానికోసం ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరి దగ్గర అప్పు అనేది చేస్తూనే ఉంటాము. ఎంతటి వారికైనా సరే, మహా మహా గొప్పవాళ్ళైనా, చివరికి దేవుళ్ళతో సహా అప్పు అనేది చేయని వారు ఉండరు కదా. అలా అప్పు చేసినప్పుడు ఏమవుతుందంటే కొంతమంది వెంటనే తీర్చుకోగలుగుతారు, కొంతమంది కాలం కలిసి రాకనో వారికి ఉన్న గ్రహ దోషాల వలన కావచ్చు ఆ అప్పు అనేది తీర్చలేకపోతూ ఉంటారు. అయితే మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఈ మైత్రేయ ముహూర్త సమయంలో కనుక మీరు ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఒక్క 50,000 తీసుకొని ఉన్నారు అంటే వారికి ఇప్పుడు చెప్పే ఈ అద్భుతమైన ముహూర్త సమయంలో ఒక్క 1000 రూపాయలు కనుక తీర్చారు అంటే మీ అప్పు అనేది నెమ్మదిగా ఎలా తీరిపోతుందో. ఎందుకు అంటే తీరడానికి మీకు ఎలాంటి అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయో మీరు కూడా ఊహించలేరనమాట. ఎందుకు అంటే మనం సహజంగా మంగళవారం రోజున అప్పు అనేది చేయకూడదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలా చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాము, అప్పు తీరదు అని కూడా చెబుతూ ఉంటారు. అలాగే ఈ అద్భుతమైన మైత్రేయ ముహూర్తంలో శుభ సమయంలో కనుక మీరు అప్పు అనేది ఎంతో కొంత 100 రూపాయలు తీర్చినా కూడా ఆ అప్పు అనేది తీరటం అనేది మొదలవుతుందనమాట. ఖచ్చితంగా మీరు ఊహించని విధంగా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది. అది ఎదుటివారి దగ్గర తీసుకున్న అప్పైనా అయి ఉండవచ్చు, లేదంటే మీరు బ్యాంకీల్లో గోల్డ్ పెట్టుకొని లేదా పొలము పెట్టుకొని ఇలా ఏదైనా లోన్ లాగా తీసుకున్నవి కూడా తీర్చలేకపోతూ ఉన్నాము, వడ్డీలు పెరిగిపోతూ ఉన్నాయి అనుకున్నట్లయితే ఇప్పుడు చెప్పే ఈ శుభ సమయంలో ఖచ్చితంగా మీరు ఏం చేస్తారు అంటే కనుక వారికి కొంత అమౌంట్ అనేది ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. మీకు తోచినంత, మీరు ఇవ్వగలిగినంత ఇవ్వండి. కానీ నేను చెప్పే ఈ శుభ సమయంలో మాత్రమే ఇవ్వండి. అప్పుడే మీ అప్పు అనేది తీరిపోతుందనమాట. లేదు వారు మీకు ఎడంగా దూరంగా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఇవ్వాలమ్మా ఇప్పటికిప్పుడు చెప్పారు అంటే ఏదైనా ఒక కవర్లో మీరు ఎవరికైతే అప్పు ఇవ్వాలి అనుకుంటున్నారో వారి కోసం కొంత ధనాన్ని తీయండి. తీసి దానిలో పేరు రాయండి. దీనికోసం అంటే ఈ వ్యక్తికి నేను ఇంత అప్పు ఉన్నాను, ఇంత ఇవ్వదలుచుకున్నాను వారికి ఇది అని చెప్పి రాసి దేవుని పటం ముందు పెట్టుకొని దండం పెట్టుకోండి. వారు కనపడినప్పుడు ఆ ధనాన్ని ఇవ్వండి. అలా ఇవ్వటం వలన కూడా ఏమవుతుందంటే శుభ సమయంలో దేవుని మందిరంలో పెట్టుకోండి, చెప్పుకోండి. ఇలా మీ విష్ ఏదైతే ఉందో, మీరు ఎవరికి ఇవ్వాలి అనుకున్నారో, మీ అప్పు ఎలా తీర్చమని అమ్మవారిని అడుగుతున్నారో ఆ విష్ చెప్పుకొని ఆ కవర్ని అక్కడ పెట్టుకోండి. ఇలా చేయటం వలన పూర్తి అప్పు అనేది తీరిపోతుందన్నమాట. దానికోసం అయితే మీకు ఈ రోజున రాత్రి 8:15 నుంచి 10:26 వరకు మనకి ఈ రోజున 16వ తారీఖు 4/2025న మీకు మైత్రేయ ముహూర్తం అద్భుతమైన సమయం అనేది ఉందండి. ఒకవేళ ఎవరైనా అమ్మ మేము ఇప్పుడు చూసాము ఇప్పుడు ఎలాగా అనుకునే వాళ్ళకి మనకి ఈ నెలలోనే మరొక రోజు అద్భుతమైన మైత్రేయ ముహూర్తం అనేది ఉంది. ఆ యొక్క తారీఖున ఆ రోజు ఏ సమయంలో ముహూర్తము అనేది కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. 27వ తారీఖు 4వ నెలలో మనకి ఉదయం పూట తెల్లవారుజామున 5:09 నుంచి 6:56 వరకు ఉందన్నమాట. ఆ సమయంలో ఇవ్వలేని వారు ఆ సమయంలో పూజా మందిరంలో దేవుని దగ్గర కూర్చొని మీ కోరిక ఎవరికి ఇవ్వాలి అనుకుంటున్నారో వారి కోసం అయితే కొంత ధనాన్ని తీసి పక్కన పెట్టండి. అలా చేయటం వలన కూడా మీ అప్పు అనేది చిన్నగా తీరిపోతుందన్నమాట. కోట్లలో ఉన్న అప్పు అయినా సరే కరిగిపోతుందన్నమాట. కర్పూరంలా కరిగిపోయి మీకు ఎంతో వెలుగుని, మీ జీవితంలో ఎంతో సంతోషాన్ని నిలుపుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన ముహూర్తాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మీ అందరికీ మంచి.